Good morning leaders, నేను మీ అరుంధతి రాజు. మీరు గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారా? నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, అన్ని డిగ్రీలు ఉన్నాయి, నేను ఒక గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నా అన్న ఆలోచనలో ఉన్నారా? మీ అందరికీ ఒక సక్సెస్ జర్నీ చూపించబోతున్నా అండి. Very inspiring lady Sarvashri Mallikarjun madam వచ్చేసి ఎంఏ, బిఎడ్, ఎంబీఏ క్వాలిఫికేషన్. అక్కడ జాబులు రాకుండా ఇబ్బంది పడుతున్న టైంలో, ప్రిపేర్ అవుతున్న టైంలో ఒక VESTIGE ప్లాట్ఫామ్ని పట్టుకొని ఒక మంచి ఇల్లును కూడా తీసుకుంది మేడం. మేడం జర్నీ మేడం మాటల్లోనే విందాం. Hearty congratulations Sarvashri Mallikarjun madam.
Thank you, thank you so much అండి.
మీ జర్నీ మా అందరికీ ఇన్స్పిరేషన్. మీ మాటల్లో మీ success journey.
So thank you friends. ఇవాళ నేను ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం నిజంగా VESTIGE. VESTIGE లేకుంటే మాత్రం నా లైఫ్ is zero. నా education before M A, B Ed, M B A, ఒక గవర్నమెంట్ జాబ్ కోసం నేను twenty five years education complete చేసి పది సంవత్సరాలు నేను గవర్నమెంట్ జాబ్ కోసం ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నా. బట్ అక్కడ రాలేదు. సో నేను లాక్డౌన్లో జాబు, శాలరీ, స్టడీ ఈ మూడు వెళ్ళిపోయినప్పుడు నేను ఖాళీగా ఉన్న టైంలో నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసిన my great leader Saidul sir గారు, thank you sir. Sir పరిచయం చేసినప్పుడు నేను వినలేదు, ఎందుకంటే నేను డబల్ పీజీ కదా అన్నట్టు నేను ఆ- నా ఎడ్యుకేషన్ వైపు వెళ్ళిన. కానీ ఒకే ఒక్క సెమినార్, ఒకే ఒక్క మీటింగ్కి, ఒక బూట్ క్యాంప్కి నేను సార్ తీసుకెళ్లడం వల్ల నేను అక్కడికి వెళ్ళి నెట్వర్క్, డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్లో నెట్వర్క్ మార్కెటింగ్ గురించి తెలుసుకొని ఇవాళ రియల్గా నేను per monthly two lakhs twenty three thousand తీసుకోవడమే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు కూడా VESTIGE ద్వారానే నేను తీసుకున్నా. Thank you so much my mentor Saidul sir and my top upliner Srinivas sir, Venkatesh sir, ఇంకో సీన్ సార్, ఎంఎస్ఆర్ గురువు గారు. సో వీళ్ళంతా ఒక ఎత్తు అయితే నా సక్సెస్కి నా టీమ్మేట్స్కి ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను thank you చెప్తున్నా. వాళ్ళ స- వాళ్ళు ఉండడం వల్లనే నేను వాళ్ళు ఇంత సక్సెస్ అయినా. నేను కూడా నేను ఏ దారిలో వెళ్తున్నా నా టీంని కూడా అదే దారిలో తీసుకోవాలనుకుంటున్నా. సో మీకు కూడా ఇదే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా అనుమానంతో ఉంటే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఒక్క మీటింగ్ కానీ లేదంటే మీ మీరు ఆ కాంటాక్ట్ నెంబర్ అయ్యే ఒక వ్యక్తితోటి ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలవండి. సో మీ లైఫ్ కూడా చేంజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, wish you.